raghavendra swamy అనేవారు మనం లౌకికంగా చూసుకుంటే is the most enlightened master అని అంటూ ఉంటారు. ఇప్పటికీ వారు సజీవంగా బృందావనంలో కూర్చున్నారు అని, he still alive అని చెప్తూ ఉంటారు. దానికి నిదర్శనం.
నిదర్శనం అంటే ఎవరికి వాళ్ళకే ప్రత్యక్షంగా నిదర్శనాలు ఉన్నాయి. ఈ మందిరంలో వచ్చారు చాలామందికి. నేనే చెప్పానమ్మా, అది చెప్పచ్చు చెప్పకూడదు, భగవంతుడు ప్రశ్న అడిగారు కాబట్టి చెప్తున్నాను. నాకు కొన్ని క్లిష్టమైన పరిస్థితులు కలిగినప్పుడు స్వామివారిని నేను ఆరాధించాను. నేను చెప్పచ్చు అనుకున్నాను. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఉద్యోగరీత్యా నాకు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు raghavendra swamy వారే నా సమస్యలకి పరిష్కారం చేశారు. అదేవిధంగా నేను చెప్పినట్టు నాన్నగారు పరంపదించిన తర్వాత చాలా బాధ వేసింది. ఏం చేయాలి దిక్కు తోచుకున్నప్పుడు raghavendra swamy వారే మా నాన్నగారి రూపంలో నన్ను తీసుకొచ్చి ఈ మందిరాన్ని, ఈ సాంప్రదాయాన్ని కొనసాగేటట్టు చేశారు. కాబట్టి raghavendra swamy వారు లేరు అన్నది అపోహ. ఎంతోమంది భక్తులు ఇప్పటికి కూడా ఆయనకు లబ్ధి పొందుతున్నారు. raghavendra swamy వారి గొప్పతనం ఏమిటంటే స్వప్న రూపంలో చాలామందికి నిదర్శనంగా కనపడతారు. ఇప్పటికీ నాకు ఒక స్టూడెంట్ ఉన్నాడు మంత్రాలయంలో, తెల్లవారుజాము 3 గంటలకేట శ్రీరామనామ జపం వినపడుతుందట ఆ బృందావనంలోంచి. నిజంగా మనకి అంత కనుక శ్రద్ధ ఉంటే. నేను విన్నాను అదొక సంఘటన. తెల్లవారుజామున 3 గంటలకు బ్రహ్మ ముహూర్త కాలంలో స్వామి తుంగభద్రా నది నుంచి స్నానం చేసి వెళ్తారు, చూసిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పారు. మీకు 2-3 సంఘటన చెప్తాను. చాలా ఒక 40 సంవత్సరాల క్రితం జరిగింది ఒక సంఘటన. ఒక చిన్న పిల్ల తప్పిపోయింది. తప్పిపోతే స్వామి ఎత్తుకున్నారట. ఎలా వెళ్ళిపోయారు, నిన్ను ఎవరు రక్షించారంటే తాతయ్య నన్ను రక్షించారు అని చెప్పింది. తెల్ల గడ్డం ఉంది, తాతయ్య రక్షించారని చెప్పింది. సో raghavendra swamy ఇప్పటికి కూడా ఆయన మన ముందరే తిరుగుతున్నారు, మన కళ్ళ కనపడుతున్నారు. కానీ మన అజ్ఞానంతో మనం ఆయన్ని చూడలేకపోతున్నాం. కానీ ఆయన కరుణ కృప ఉండటం వల్ల మాత్రమే మనందరం కూడా ఇలా సంతోషంగా ఉంటున్నామంటే raghavendra swamy కరుణ మనకు ఉన్నట్టే.
బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే raghavendra swamy వారు గురువుగా అవతరించారు. బృందావనంలో సజీవంగా వారు సమాధి అయి మంత్రాలయంలో కొలువై ఉన్నారు. ఆ బృందావనం యొక్క విశిష్టత అంటే ఇన్ని రోజులు కూడా ఆ బృందావనంలో సజీవంగా ఎలా ఉండగలుగుతున్నారు? అంటే గాలి లేదు, వెలుతురు లేదు, అసలు ఏమీ ఉండవు కదా, పంచభూతాలు ఏమీ ఉండవు. వారు ఎలా శ్వాస తీసుకుంటున్నారు, ఎలా సజీవంగా ఉన్నారు?
తపశ్శక్తి, సింపుల్ ఒకటే మాట. ఆయన తపశ్శక్తితో ఆయన సాధించారంతే. అది ఆయనకి అందుకనే అన్నారు ఆయన సామాన్యుడు కాదు కదమ్మా, శ్రీహరి యొక్క అంశతో ఆయన ఈ 3 జన్మలు ఎత్తారు, శ్రీహరి యొక్క కృపతో. ఆయన మీరు అనుకుంటారు raghavendra swamy వారు సెలెక్ట్ చేసిన ప్లేస్ మీకు ఒక మాట చెప్తాను.
దివాను సిద్ధి మసూద్ ఖాన్ గురించి మీకు తెలుసు అనుకుంటాను. సిద్ధి మసూద్ ఖాను మాంసాన్ని తీసుకొచ్చి పెడితే స్వామి చల్లి ప్రోక్షణ చేస్తే ఫలాలైనాయి. ఆయన అహం తగ్గిపోయి వెంటనే మాంచాల గ్రామాన్ని, నీకు మంచి గ్రామం ఇస్తాను, లేదు మాంచాల గ్రామం కావాలంటారు. దివాను వెంకన్నని తీసుకెళ్ళి ఒక ప్రదేశం చూపిస్తారు. ఆ ప్రదేశం ఏమిటి అంటే అక్కడ హోమగుండం. ఆ ప్రదేశం అంటే ప్రహ్లాదరాయల వారుగా ఉన్నప్పుడు అక్కడ హోమం చేసేవారు. చాలా పవర్ఫుల్ ప్లేస్. raghavendra swamy వారు 700 శాలిగ్రామాలు, 700 శాలిగ్రామాలు బృందావనం చుట్టూ ఆయన పెట్టుకున్నారు. 700 శాలిగ్రామాలు. ఈ 700 శాలిగ్రామాలు అంటే ఏమిటి? సాక్షాత్తు ఆ దైవం ఆయనతోనే ఉంది. అక్కడ ఉంది ఏమిటి? శాలిగ్రామ బృందావనం. అది 700 శాలిగ్రామాలు. ఆ బృందావనం చుట్టూ శాలిగ్రామాలు పేర్చాక ఆయన అందులో దిగి, నేను ఎప్పుడైతే నా జపమాల కింద పడిపోతుందో అప్పుడు నా తల మీద ఆ రాయిని పెట్టి తర్వాత దాని మీద మళ్ళీ శాలిగ్రామాలు పెట్టండి అంటారు. అందుకనే ఆ శక్తి, ఆ ఆత్మశక్తి, ఆయన తపశ్శక్తి ఆయన్ని ఆ లోపల ఉండి కూడా సూక్ష్మ రూపంలో ఇప్పటికీ ఆయన మన్రోకి దర్శనమిచ్చి అతని సమస్యను అన్నింటినీ కూడా తీర్చారు. కాబట్టి అంత మహిమ ఉంది. కారణము ఆయన తపశ్శక్తి, ఆ శ్రీహరి యొక్క కరుణ, ఆయన నమ్మినటువంటి ఆ సిద్ధాంతం.
raghavendra swamy నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు
ఒక శ్లోకంలో చెప్పచ్చు. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనే నమః. దానికి మా గురువు గారు పూజ్యాయ శ్రీ సరస్వతీ గురు రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ అన్నారు. సరస్వతీ గురు raghavendra అంటే అమ్మవారు కూడా ఇక్కడ ఉన్నారు, ఆయన కూడా కొలవాలని చెప్పి మా గురువు గారు ఆ పదం యాడ్ చేయించారు. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. పూజనీయులైనటువంటి sri raghavendra swamy వారు సత్యం ధర్మాన్ని ఆచరించడంలో ఆయనకు శ్రద్ధ ఎక్కువట. సత్యం ధర్మం ఆయన కొలిచేటువంటి వాళ్ళకి ఆయన కల్పవృక్షం. ఆయనకు నమస్కారం కనుక చేస్తేట కామధేనుకు నమస్కారం చేసినట్టే. ఆ ఒక్క శ్లోకంలో మనకి raghavendra స్వామిని మనం ఎలా పొందాలి అన్నది మనకి ప్రస్ఫుటంగా కనపడుతుంది.
గురువు యొక్క వైభవ ప్రాభవాలు తెలుసుకొని గురువును సేవించిన వారికి ఎటువంటి ఫలాలు లభిస్తాయంటారు?
గురువుని నిజంగా అర్థం చేసుకుంటే నేనైతే నేనేం ఫలాన్ని ఆశించట్లేదు. గురువు దొరకడమే నీ పూర్వజన్మ సుకృతం.
అంతే.
సద్గురువు దొరకటం, నీకు అన్నీ ఇచ్చారు ఆయన, తృప్తి మనకి లేదు. ఉద్యోగం అడిగాను ఉద్యోగం ఇచ్చారు, ఇల్లు అడిగాను ఇల్లు ఇచ్చారు, కారు అడిగాను కారు ఇచ్చారు, ఇంకేం కావాలి? పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళు చదువులు, మన వాళ్ళు మనవరాళ్ళు,
కానీ ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి.
ఇంకా కావాలి. ఎక్కడ వేర్ తృప్తి ఎక్కడ? అందుకనే అన్నారు ఈ మందిరంలోకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు లేదు జ్ఞానబోధే, జ్ఞాన బృందావనం ఇక్కడ మా కృష్ణ తులసి మందిరం. ఏమిటి అంటే నీకు ఏం కావాలి, నేను నిన్ను కోరుకుంటుంది. భగవంతు శుద్ధ భక్తి కోరుకుంటున్నాడు భగవంతుడు. శుద్ధ భక్తితో నేను చూద్దాం అనుకున్నారా నాన్న, నా దగ్గర రా.
అంటే ఏంటి? ఈ లోకంలోంచి పై లోకానికి వెళ్ళాలి. ఏ లోకానికి? పరంధామానికి వెళ్ళాలి. ఆ పరంధామానికి వెళ్ళటానికి కొట్టుమిట్లాడుతూ కోరికలతో ఇక్కడిక్కడే ఉన్నాం. కాబట్టి నిజమైన సాధకుడు ఏం కోరకూడదు. ఇందాక చెప్పినట్టు మధ్వాచార్యులు చెప్పినట్టు, నేను చేసుకున్న పుణ్యఫలం కూడా నాకు అక్కర్లేదు, ఎవరికి దీనికి అవసరం ఉందో వాళ్ళకి నేను ఇచ్చేస్తాను. ఇది అనిష్ట పుణ్యఫలం నాకు అక్కర్లేదు, దీన్ని మోక్షానికి ఆటంకం. అందుకనే raghavendra swamy వారు శంకుకర్ణుడికి 3 అవతారాలే. ఈ 3 అవతారాలు అయిపోయిన తర్వాత ఆ స్వామి ఎక్కడ వెళ్తారంటే పరంధామానికి వెళ్తారు. ఎవరైనా కోరుకుండేది, ఎవరికైనా కావాల్సింది బ్రహ్మానందం. బ్రహ్మానందం అంటే ఏంటంటే మనసుకి ఆనందం. ఇప్పుడు కూర్చున్నాను, మీతో మాట్లాడుతున్నాను, మీరు నాతో మాట్లాడుతున్నారు, వింటున్నారు అందరూ. లోపల ఏదో ఒకటి భయం, రేపు పొద్దున్న నేను క్లాసెస్ ఏం చెప్పాలి, ఇప్పుడు ఈ టైం ఏముందో, మీకు ఇక్కడ తర్వాత ఏం పని ఉందో, మనకి ఎప్పుడు ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. మనం ఎక్కడ కూర్చున్నా, మీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పత్రివారు చెప్పినట్టు మనం ఎక్కడ కూర్చున్నా ప్రశాంతంగా ఉండటం, అది మనకి కావాలి. నిజంగా ప్రశాంతత కనుక అనుభవించిన వాళ్ళు అదే కావాలని కోరుకుంటారు తప్ప ఇంకేం కోరుకోరు. వృత్తిపరంగా కూడా నాకు నా జీవితంలో ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చే ముందు వృత్తిపరంగా నాకు గురువులు అని చెప్పడానికి నేను సగర్వంగా చెప్పగలుగుతాను డాట్ల హనుమంతరాజు గారు. ఆయన నాకు 96లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కంపెనీ సెక్రటరీస్లో అకౌంటింగ్ ఫ్యాకల్టీగా అవకాశం ఇచ్చారు. ఆ యొక్క ఆ బేస్ నాకు ఇవాళ వరకు నేను ఈ ప్రొఫెషనల్ కోర్సెస్లో అకౌంట్స్ ఫ్యాకల్టీగా సిఏ వాళ్ళకి ఫైనాన్షియల్ అకౌంటింగ్, కంపెనీ సెక్రటరీ వాళ్ళకి, అదేవిధంగా కాస్ట్ అకౌంటింగ్లో కూడా ఈ 3 కోర్సెస్లో కూడా 32 years నేను ప్రొఫెషనల్లో కంటిన్యూ అయ్యానంటే దానికి భగవంతుడు, ఆయన పరమ భక్తుడు, ఆంజనేయ స్వామి భక్తుడు హనుమంతరాజు గారు, ఆయన వల్లనే నేను ఇవాళ ఆ కాన్ఫిడెన్స్ అనేది ఆయన నాకు ఇచ్చారు. అలా ఆయన ఎంత అభిమానం అంటే, ఏదో ఒక సందర్భం నాకు డౌట్ వస్తే వాళ్ళ ఇంటికి వెళ్తూ రోడ్డు మీదనే నాకు సబ్జెక్ట్ చెప్పారు, ప్రాసెస్ కాస్టింగ్ అని ఇప్పటికీ గుర్తు. కొన్ని పుస్తకాలు కొనిచ్చి ఇవి చదువుకో అమ్మా నీకు కలిసి వస్తుంది అన్నారు. కాబట్టి అలా నాకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకర్స్లో కానివ్వండి, కంపెనీ సెక్రటరీ ఇన్స్టిట్యూట్లో కానివ్వండి, అదే ఆయన స్థాపించిన ఇన్స్టిట్యూట్లో కానివ్వండి, నాకు అవకాశం ఇచ్చారు. కాబట్టి భగవంతుడు ఆ రూపంలో కూడా మనకి ఈ ఇహపరమైనటువంటి కోరికలు కొన్ని అవసరాలు ఉంటాయి, కనీసం వాటికి కూడా నాకు తీర్చడానికి సహాయపడ్డారు. కాబట్టి వారిని కూడా నేను ఈ సందర్భంగా మన్నం చేసుకోవాలి. వారి కుటుంబానికి కూడా స్వామివారి raghavendra swamy వారి యొక్క ఆశీస్సులు ఉండాలి. వారు మా నాన్నగారి యొక్క శిష్యులు, ఆయన కూడా హనుమంతరాజు గారు. కాబట్టి వారికి కూడా వారి కుటుంబానికి కూడా ఆ శ్రీహరి యొక్క కరుణ కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.